Revanth అన్న మాట అంటే మాటే. రేవంత్ అన్న మాట్లాడిన వీడియో ఒకసారి చూడండి Telangana ప్రజలారా.
ప్రభాకరరావు గుర్తు పెట్టుకో బిడ్డ, ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, నువ్వెక్కడ దాచుకుంటావో, నీ వస్తాది ఎక్కడ దాచుకుంటాడో, ఏ దేశానికి పారిపోతారో, ఏ దేశంలో పాస్పోర్ట్లు తెచ్చుకుంటారో, పక్క దేశం పోయినా బొక్కలకు పోయినా పొగ పెట్టి ఎలుకల్ని బయటికి తెచ్చినట్టు మిమ్మల్ని బయటికి తీసుకొస్తాం.
ఐజీ ప్రభాకర్ గారు, కులపోని చూసుకొని మీరు Telangana లో ఫోన్ ట్రాపింగ్ చేసి ఎన్నో కుటుంబాలను ఆగం చేసిర్రు. మీ డీజే టిల్లు KTR ఏ ఫోన్ ట్రాపింగ్ చేయాలంటే అది చేసి ఇవాళ ఎంతో మంది జీవితాలను ఆగం చేసి ఇలా ప్రతిపక్షంలో ఉన్న ఫోన్లు ట్రాపింగ్ చేసి ప్రతిపక్ష నాయకులు ఏం మాట్లాడుకుంటారు అని ఎప్పటికప్పుడు సమాచారాన్ని మీ పెద్ద దొర కల్వకుంట్ల దొరకు అందించినావు నువ్వు ఐజీ ప్రభాకర్ గారు. రేవంత్ అన్న చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు ప్రభాకర్ రావుని ఎక్కడో అమెరికాలో నక్కలా దాచుకుంటే ఈరోజు ఇండియాకు పిలిపించి Telangana గడ్డ మీద విచారణకు హాజరు కావాల్సిందే. మీరు ఏమేం అన్యాయాలు చేసిర్రో, ఏమేం బ్లాక్ మెయిల్ చేసిర్రో ఫోన్ ట్యాపింగ్ ద్వారా అందరిని బయట పెట్టే ప్రయత్నం చేస్తుండు రేవంత్ అన్న.